బీసీ చైతన్య వేదిక తిరుపతి జిల్లా అధ్యక్షులు వంక రమణయ్య ఆధ్వర్యంలో ఈరోజు ఆ సంఘం నాయకులు తిరుపతిలోని పలువురిని కలిసి ఆహ్వానం పలకడమే కాకుండా ఆ మేరకు ఈ నెల 28వ తేదీ మంగళవారం ఉదయం 10 గంటలకు తిరుపతి ఆర్టీసీ టు తిరుమల బైపాస్ 38వ పిల్లర్స్ వద్ద పార్క్ నివేద ఏసీ హోటల్ ఫంక్షన్ హాల్లో జరగనున్న రౌండ్ టేబుల్ సమావేశానికి అందరినీ ఆహ్వానిస్తూ సమావేశం నిర్వహణకు సంబంధించిన పలు అంశాలపై చర్చించడం జరిగింది.
తిరుపతి జిల్లా అధ్యక్షులు, తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గ అధ్యక్షులు ఈశ్వర్ గౌడ్ గారు, అన్యం ఈశ్వర్ గౌడ్ గారు, మన తిరుపతి జిల్లా గౌరవ అధ్యక్షులు రవిశర్మ గారు, మన రాష్ట్ర అధ్యక్షులు ఉపాధ్యక్షులు వెంకటేశ్వర గౌడ్ గారు, మన రాష్ట్ర కార్యదర్శి పురుషోత్తం గురురాజు గారు, తిరుపతి జిల్లా అధ్యక్షులు మదన్ మోహన్ గారు,
చంద్రగిరి నియోజకవర్గం ఈశ్వర్ గౌడ్, అన్యం ఈశ్వర గౌడ్.
యూత్ నాయకులు లక్ష్మణ్.
యూత్ నాయకులు తిరుపతి జిల్లా యూత్ నాయకులు, వెంకటగిరి నియోజకవర్గ అధ్యక్షులు రమణయ్య గారు, వైవి రమణయ్య గారు, అందరికీ ధన్యవాదాలు. ఈరోజు ఈ సమావేశంలో నేను ప్రసంగిస్తున్న నా పేరు వంకా రమణయ్య, బీసీ చైతన్య వేదిక తిరుపతి జిల్లా అధ్యక్షులు. అందరికీ thanks. అందరూ రావాల్సిందిగా మరొకసారి అందరికీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you. ఉదయం 10 గంటలకు మంగళవారం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి బీసీ చైతన్య వేదిక జాతీయ అధ్యక్షులు శ్రీ వీరవల్లి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో జరగనుంది. ఈ కార్యక్రమానికి మన బీసీ ప్రముఖులు రాజ్యసభ సభ్యులు వేదా మస్తాన్ రావు గారు, అదేవిధంగా ఈ బీసీ చైతన్య వేదిక జాతీయ గౌరవ అధ్యక్షులు పాకా సత్యనారాయణ గారు రాజ్యసభ సభ్యులు, అదేవిధంగా బీసీ చైతన్య యువజన పార్టీ అధ్యక్షులు రామచంద్ర యాదవ్ గారు, అదేవిధంగా అంబేద్కర్ పూలే ఫౌండేషన్ చైర్మన్ మాజీ మంత్రి డాక్టర్ పరసా వెంకటరత్నం గారు తదితర ప్రముఖులు ఈ బీసీ చైతన్య వేదిక రాష్ట్ర జాతీయ నాయకులతో పాటు జిల్లా నాయకులు అందరూ పాల్గొంటారు. ఈ కార్యక్రమంలో 139 కులాల బీసీలకు చెందిన కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ బీసీలకు శ్రేయోభిలాషులుగా వాళ్ళ యొక్క ఉన్న ప్రతి ఒక్కరు కూడా అన్ని కులాలకు చెందిన వారు కూడా ఈ సమావేశంలో పాల్గొని సమావేశాన్ని, ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.